భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, అతలమను పేరుతో ప్రసిద్ధమైన మొదటి రంధ్రము పరమ మనోహరమైనది. ఈ వివరమునందు బలుడను పేరుగల దానవుడు నివసించును. మిక్కిలి అభిమానియగు ఈ దైత్యుని తండ్రి పేరు మయుడు. తొంభది ఆరు రకములైన మాయలను ఎరుగును. వాటి వలన తన కోరికలను అన్నింటినీ సిద్ధింపచేసుకొనుట అతనికి సుగమమగును. మాయలను ఎరిగిన వాడు వారిలో కొన్నింటిని వెంటనే తెలుసుకొందురు. బలిసా బలశాలి అయిన దైత్యుడు మిగుల పరాక్ర పరాక్రమవంతుడు. నారద, ఇప్పుడు వితలమని పేరుగల రెండవ వివరమును ప్రస్తావించదను వినుము. ఈ రంధ్రము అతలమునకు కింద భాగమున కలదు. ఇచట హటకేశ్వరుడు అను పేరుతో ప్రసిద్ధి చెందిన శంకర భగవానుడు నివసించెను. ఈ స్వామికి పార్షదులు సదా వెంటనుందురు. బ్రహ్మ చేసిన సృష్టిని వృద్ధి చేయుటయే ఈ స్వామి యొక్క ముఖ్య ఉద్దేశము. దేవతలచే పూజి పూజింపబడుచు భవానీతో కూడి విరాజమానుడై ఉండును. ఇచట శంకర పార్వతుల తేజస్సుతో హాఠకి అని పేరుగల శ్రేష్టమైన నది ప్రవహించును. వాయువు ప్రేరణతో ప్రచండమైన అగ్ని ఆ జలమును త్రాగుచుండును. జలమును త్రాగు సమయమున అగ్నిదేవుడు ఉమ్మివే ఉమ్మివేయు జలము హాటకమను పేరుతో ప్రసిద్ధి చెంది సువర్ణముగా రూపొందును. దైత్యులు దానిని మిగుల ప్రేమించెదరు. వారి స్త్రీలు దానిని ఆభూషణములుగా చేసి చేయించుకొని ఎల్లవేళలా ధరించుచుందురు. నారద, ఈ వితలమునకు క్రింద సుతలముని పేరుగల వివరము కలదని చెప్పబడినది. అన్ని వివరముల కంటే ఇది శ్రేష్టమైనదిగా భావించబడును. ఇచట విరోచనుడి కుమారుడు బలిచక్రవర్తి నివసించును. ఇతడు మిగుల యశస్సంపన్నుడు. దేవరాజైన ఇంద్రునకు మేలు చేయు తలంపుతో భగవంతుడగు శ్రీహరి వామన రూపమున ప్రకటితుడయ్యెను. ఆ స్వామియే బలిని ఈ లోకమునందు నివసించుటకు ఏర్పాట్లు కావించెను. మొదట భగవంతుడు ముల్లోకముల సంపదను ఇచ్చటకు పంపెను. దాని తర్వాత దానవరాజుకు బలిని ఇచ్చట నివసించుటకు ఆదేశించెను. ఇంద్రాది దేవతలు కూడా పొందలేనన్ని అపారమైన సంపదలు ఇతని వద్ద ఉన్నవి. బలిచక్రవర్తి దేవాధిదేవుడు. భగవంతుడగు శ్రీహరిని మిక్కిలి భక్తితో ఆరాధించుచుండును. ఇతని ఆలోచనలు సదా పవిత్రములు. ఇప్పుడు కూడా సుతల లోకమున బలిచక్రవర్తి ఆధిపత్యము కలదు. నారద, భగవంతుడగు వాసుదేవుని యందు సకల పురుషార్థములు ప్రసాదించు సంపూర్ణ యోగ్యత కలదని మహాపురుషులు వచించెదరు. ఆయన అఖిల జగత్తునకు స్వామి, శ్రీహరి అని పిలువబడును. ఆయన దానపాత్ర చేకొని బలిచంతకు చేరుకొనెను. ఆ స్వామికి బలిచక్రవర్తి సమస్త పృథివిని దానము చేసెను. ఆ దానఫలము వలన అతనికి సుతలలోక రాజ్యము లభించుట సర్వదా సముచితము కాదని అంగీకరింపబడెను.
ఎందుకనగా ఎవరైనను వివసులై ఈ దేవాధిదేవుని నామము ఉచ్చరించినచో వాని కర్మ కర్మబంధములన్నీయును అనాయాసముగా ఖండింపబడునని పెద్దలు నుడువుదురు. ఈ భగవంతుడు సకల సృష్టికి నైపుణ్యము కల శాసకుడు. యోగులైన పురుషులు క్లేశరూప బంధములను త్రెంచుకొనుట త్రెంచుకొనుటకు నిరంతరము సాంఖ్యము, యోగము మొదలగు సాధనములను అవలంబించుచుందురు. అట్టి ప్రభువు చేత బలిచక్రవర్తికి సుతల లోకమును దానము చేయుట ఔదార్యమని ఎంతమాత్రమూ చెప్పలేము. నారద, మన మీద భగవంతునకు అపార దయ కలదని విదితమగును. ఆ స్వామి భోగముల నేడు మాయతో కూడిన ఐశ్వర్యమును ఇంద్రునకు వసగుటకే ఈ ఈ ప్రయత్నము చేశాను. ఈ ఐశ్వర్యము నా సకల క్లేశములకు హేతువు. ఇవి వచ్చి చేరినచో పరమాత్మ స్మరణ మనస్సు నుండి తొలగిపోవును. భగవంతుడైన విష్ణువు సాక్షాత్తు ఈశ్వరుడు. ఆయనకు సకల ఉపాయముల జ్ఞానము సహజముగానే కలుగును. కపటముతో యాచించి ఆయన బలిచక్రవర్తి సర్వస్వమును అపహరించెను. కేవలము శరీరమును మాత్రమే వదిలిపెట్టెను. రెండవ ఉపాయమేది అయినను ఆ సమయమున సులభము కాదు. భగవంతుడు సర్వసమర్థుడు. ఆ స్వామి బలిచక్రవర్తిని వరుణ పాశములతో బంధించి సుతల లోకమునకు తీసుకొని వెళ్ళెను. అతనిని అచ్చటనే నివసింపచేసెను. అప్పుడు బలిచక్రవర్తి తన భక్తిని ఉత్కంఠను ఇట్లు ప్రకటించెను. బృహస్పతి వంటి మంత్రి ఉండి కూడా దేవేంద్రుడు మిగుల అజ్ఞాని వలె కనిపించుచున్నాడు. కనుకనే తన ఎడల పరమ ప్రసన్నుడైన శ్రీహరిని సాంసారిక సంపదలను యాచించెను. ఈ త్రైలోకి త్రిలోకేశ్వర్యములు గణింపరానివి, తుచ్చములు. భగవంతుని ఆశీర్వాదమునకు అపార మహిమ కలదు. దానిని వదలి సంసార సంపదలను మక్కువ కలవాడు నిజముగా మూర్ఖుడు. సంసార సంపదల యందు మక్కు మక్కువ కలవాడు నిజముగా మూర్ఖుడు. నా పితామహుడు శ్రీమంతుడగు ప్రహ్లాదుడు భగవంతుని ఎడల మిగుల భక్తి శ్రద్ధలు కలవాడు. సకల జగత్తునకు మేలు చేయుట ఏ ఆయన తలంపు. నా హృదయమునందు దాస్యభక్తి ఉదయించవలెనని ఆయన భగవంతుని వరమడిగెను. అతని తండ్రి వీరపురుషుడు. అతని జీవనలీల సమాప్తమగుటతోడనే విష్ణు భగవానుడు అతని అపార సంపదలను నా పితామహుడగు ప్రహ్లాదునకు ఇవ్వబోగా భాగవతోత్తముడగు నా పితామహుడు వాటిని స్వీకరించలేదు. భగవంతుని ప్రభావము అతులనీయము. ఆ స్వామి జగద్రక్షకుడు. నేను దోషభూయిష్ఠుడను. ఆ స్వామి ప్రభావము ఎటుల ఎరుగగలను? ఇట్టి ఆలోచనలతో సుసంపన్నుడు పరమ ఆదరణీయుడు అగు ఆ దానవేంద్రుడు ఇప్పుడు కూడా సుతల లోకమునందే విరాజమానుడై ఉన్నాడు. స్వయముగా భగవంతుడగు శ్రీ మహావిష్ణువే అతనికి ద్వారపాలకుడుగా ఉండుటకు అంగీకరించెను.
ఒకానొక నాటి విషయము. జగత్తును ఏడ్పించు రావణుడు దిగ్విజయమను ఉద్దేశముతో సుతల లోకమున ప్రవేశింపసాగెను. ఇంతలో భక్తులను అనుగ్రహించు భగవంతుడగు శ్రీహరి తన కాలి బొటన బొటన వ్రేలితో ఒక త్రోపు తొయ్యగా అతడు పదివేల యోజనముల దూరమున పడిపోయెను. బలి అట్టి దివ్య ఉదార పురుషుడు. సమస్త సుఖములను సుఖములను అనుభవింప అవకాశము అతనికి లభించుచుండెను. దేవాధిదేవుడు భగవంతుడగు శ్రీహరి కృపతో అతడు సుతల లోకమునకు ప్రభువై విరాజిల్లుచున్నాడు. నారద, సుతల లోకమునకు క్రింద వివరమును తలాతలమని అందురు. ఇచట దానవరాజగు మయుడు నివసించును. ఈ మహాదైత్యుడు త్రిపురమని పేరుగల నగరమునకు అధిపతి అయి ఉండెను. త్రిలోకములను రక్షించుటకై భగవంతుడగు శంకరుడు మూడు పురములను భస్మమునరించి ఇతని నిచట ఉండుటకు ఏర్పాట్లు చేసెను. దేవాధిదేవుడు పరమేశ్వరుడగు శంకరుని కృపచేత ఇతనికి ఇచట సుఖప్రదమగు రాజ్యము లభించెను. ఇతడు మాయావులకు గురువు. ఇతనికి అనేక విధములకు మాయలకు సంబంధించిన జ్ఞానము కలదు. సకల కార్యములందు సిద్ధిని పొందు కోరికతో దానవము దానవగణములు నిరంతరము ఇతనికి గౌరవ సత్కారములు వనరించుచుందురు. ఈ తలాతలమునకు క్రింద పరమ ప్రసిద్ధమగు మహాతలమని పేరుగల వివరము కలదు. ఈ వివరమునందు క్రోధవసులగు కద్రువ వంశజులైన సర్ప సమాజముండును. నారద, ఈ సర్పములకు అనేక మస్తకములుండును. వీరిలో ముఖ్యులను తెలిపెదను వినుము. కుహుకుడు, తక్షకుడు, సుషేణుడు, కాళీయుడు మొదలగు వారు వీరికి పెద్ద పెద్ద ఫణములుండును. వీరి శరీరములందు అపరిమిత శక్తి ఉండును. వీరు మిగుల భయంకరముగా ఉందురు. ఈ జాతియే భయంకరమైనది. వీరందరూ గరుడునికి భయపడుదురు. వీరందరూ రకరకములైన క్రీడలను నేర్పుటయందు నేర్పరులు. తమ భార్యా పిల్లలతో, స్నేహితులతో, బంధువులతో సదా ఆనందముగా విహరించుచుందురు. ఈ మహాతలమునకు క్రింది రంధ్రమును రసాతలము అని పిలిచెదరు. ఈ వివరమునందు అనేకులు దైత్యులు నివసించెదరు. ఈ దానవులకు ఇది నివాస స్థలము. వీరు ఫణములను కలిగి ఉందురు. వీరు నివాత కవచులు, కాలేయులు, హిరణ్యపురవాసులు అను పేర్లతో ఖ్యాతి వహించిరి. దానవులలో వీరికి సదా శత్రుత్వముండును. దానవులతో వీరికి సదా శత్రుత్వముండును. జన్మతః వీరు మహాపరాక్రమవంతులు. వీరిలో అపారమైన సాహసము కలదు. కానీ సమస్త జగత్తునకు స్వామి భగవంతుడగు శ్రీహరి తేజస్సుతో వీరి శక్తి కుంటుపడి ఉండును. అందువలన బిలమునందు నిద్రించు సర్పముల పగిది ఎల్లవేళలా వీరు తమ విహారములందే దాగి ఉందురు. ఇంద్రుని ఒక దూత పేరు సరమ. ఆమె అనేక మంత్రములను ఆవిష్కరించెను. ఆ మంత్రముల ప్రభావమున అనేక మంది అసురులు మహా దుఃఖములను అనుభవించి ఉండిరి. ఈ విషయమును జ్ఞాపకము చేస్ చేసుకొనుచు వీరు సదా భీతులై ఉందురు. నారద, ఈ రసాతలము క్రింద పాతాళలోకము కలదు. ఇచ్చట నాగలోకాధిపతియు అనేక సర్పములు నివసించును. వీరిలో వాసుకి అతి ముఖ్యుడు. వారిలో ప్రముఖులు శంఖుడు, కులికుడు, శ్వేతుడు, ధనంజయుడు, మహాశంఖుడు, ధృతరాష్ట్రుడు, శంఖచూడు, కబం కంబలుడు, అశ్వతరుడు, దేవదత్తుడు అనువారలు. వీరు పెద్ద పెద్ద పడగలు కలవారు. వీరు మహాక్రోధ స్వభావులు, నిలువెల్లా విషము కలవారు. వీరిలో చాలామంది ఐదు, ఏడు, పది, వంద, వెయ్యి మస్తకములచే సుశోభితులు. వీరి మస్తకములందలి మణులు మిగుల ప్రకాశవంతములు. దేవర్షి, ఈ సర్పములు తమ మణులతో తేజస్సుతో పాతాళలోకమునందలి అంధకారమును దూర దూరమునరించుచుందురు. కోపముతో వారి శరీరములు ఎప్పుడునూ మండిపోవుచుండును. నారద, ఈ పాతాళమునకు క్రింద మూడు వేల యోజనముల దూరమున భగవంతుడగు శ్రీహరి యొక్క ఒక తామస కళ విరాజమానమై ఉండును. సమస్త దేవతల చేత పూజింపబడు ఈ కళ పేరు అనంతము. అభిమానమునకు లక్షణము అహంకారము అనగా ద్రష్ట. దృశ్యముల కలయికను సంఘర్ష సంకర్షణము అందురు. అనంతుడు అనంతమూర్తి ఆదిశేషుడు. ఇతడు సహస్రమస్తకములతో శోభిల్లుచుండును. తన వేయి తలల మీద ఈ భూమండలము నిలిచి ఉండును. ఇది కమలము వలె విరాజిల్లుచుండును. సమయానుకూలముగా లయకారుడగు రుద్రుని మనస్సులో జగత్సంహార కోరిక ఉదయించును. అప్పుడు ఆ స్వామి కనుబొమ్మల నుండి సంకర్షణలను పేరుగల రుద్రులు ప్రకటమగుదురు. పదక పదనొకండుగురు రుద్రులతో కూడిన ఒక వ్యూహమిది. ఈ రుద్రులు మూడు నేత్రములతో దేదీప్యమానులై ఉందురు. త్రినేత్రులగు వీరు త్రిశూలమును ధరించి నిలువబడి ఉందురు. వీరి శక్తి అనంతము. మహాభూతములను అనగా సకల జగత్తును సంహరించుటయే వీరి ముఖ్య ఉద్దేశము. మునీంద్ర, భగవంతుడగు శేషనాగుని చరణ కమలములందలి నఖములు ఎర్రటి మణులతో పోటీ పడుచు పరమ సుందరములై అలరారుచుండును. నాగరాజులు అనేకులు ఏకాంత భక్తితో భావితులై ప్రముఖ నాగరాజులతో కూడి భగవంతుడగు శేషుని చరణములకు తలలు వంచి ప్రణమిల్లుదురు. అప్పుడు వారి తలలందలి మణుల కాంతులతో అనంతని అనంతుని కాలిగోళ్ల కాంతులు కొంగ్రొత్త ఎర్రటి అందాలను సంతరించుకొనుచు మణులచే పొదగబడిన కుండలముల కాంతులతో ముఖము, కపోలము, గండస్థలములు మిక్కిలి ప్రకాశమానములై ప్రతిబింబించుచుండును. అచట అనేక నాగరాజుల కుమార్తెలు కూడా ప్రసన్నులై ఉందురు. సుందరమైన అంగములు వారి శరీర కాంతిని ఇనుమడింపచేయుచుండును. వారి భుజములు సముచితమైన పొడవు కలిగి ఉండును. బొత్తుగా సౌందర్యముతో నొప్పారుచు స్వచ్ఛముగా మనోహరముగా ఉందురు. మిక్కిలి శోభతో ఇటూ నటూ తిరుగుచుందురు. చందనము, అగరు, కస్తూరి ఆలేపనముల చేత వారి శరీరము పరిమళించుచుండును. వారు భగవంతుడగు శేషుని కృపాపూర్ణ దృష్టిని ఆశీర్వాదమును పొందు అభిలాషతో అచ్చట నివసించెదరు.
భగవంతుడగు అనంతుని హృదయము మిగుల ఉదారమైనది. అతని బలపరాక్రమములు లెక్కింపనలవి కానివి. ఆ ఆదిదేవుడు పరమ తేజస్సంపన్నుడైన అనంతుడు అనంత గుణములతో ప్రకాశించుచుండును. జగత్ కళ్యాణమునరించుటకు అతడు ఆమర్షమును క్రోధమును దూరము చేసుకొనును. అట్టి మహాశక్తికి పరమ ఆశ్రయభూతుడైన భగవంతుడు అచ్చట విరాజమానుడై ఉండును. సకల దేవతలు ఆ స్వామిని ఆరాధించుటయందు సంలగ్నులై ఉందురు. దేవతల, సిద్ధుల, అసురుల, నాగుల, గంధర్వుల, మానవుల ద్వారా ఆ ప్రభువు నిరంతరము ధ్యానింపబడుచుండును. ఆ స్వామి నేత్రములు ప్రేమ మదోన్మాదములు ముగ్ధ మనోహరములు విహ్వలములు. తన అమృతమయమైన వాణిచేత దేవతలను తన పార్షదులను మిక్కిలి సంతోషింపచేయుటయే ఆయన స్వభావము. ఆ స్వామి కంఠసీమ యందు వైజయంతి మాలను ధరించును. ఆ మాల ఎప్పుడునూ వాడదు. నిర్మలమై నూతనమైన తులసీ దళముతో తులసీ దళములతో సుశోభితమై ఉండును. మదించిన తుమ్మెదల గుంపు తన మధుర సంగీతములతో దాని శోభను పెంపొందించుచుండును. దేవాధిదేవుడు భగవంతుడు అగు శేషుడు నీలి వస్త్రములను ధరించును. ఆయన ఒక చెవియందు కుండలమును ధరించును. అత్యంత విశాలమైన ఆ స్వామి భుజములు తేలికయైన మూపుల మీద శోభిల్లుచుండును. భగవంతుడగు శేషుడు ప్రముఖ దైవమని శ్రేష్ఠులైన పురుషులు నుడివెదరు. మదించిన ఏనుగు వీపు మీద అంబారీ పరచినట్లు ఇతని మీద స్వర్ణమయమగు పృథివీ శోభిల్లుచుండును.